సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో బస్టాండ్లన్నీ రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. హైదరాబాద్ నుంచే కాక తెలుగు రాష్ట్రాల్లోనే ప్రధాన నగరాల్లో పనిచేస్తున్న వారు సొంతూరు బాట పట్టారు. వరుస సెలవులు, ఎన్నికల నేపథ్యంలో వేల మంది జనం ఊరిబాట పట్టడంతో మహాత్మా గాంధీ జూబ్లీహిల్స్ బస్టాండ్ ప్రయాణికులతో రద్దీగా మారాయి. సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులు బస్టాండ్లకు క్యూ కట్టడంతో రెగ్యులర్ సర్వీసులతో ఏపీ, తెలంగాణ జిల్లాలకు ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా టీఎస్ఆర్టీసీ సుమారు 2000 ప్రత్యేక బస్సులు కేటాయించింది. ఎంజీబీఎస్ నుంచి 500, జేబీఎస్ నుంచి 200, ఉప్పల్ నుంచి 300, ఎల్బీ నగర్ నుంచి 300 ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని బస్సులు పెంచే అవకాశం ఉంది. ఏపీలో ఈ నెల 13న శాసనసభ, లోక్సభ ఎన్నికలుండడంతో ఓటు హక్కు వినియోగించుకునేందుకు నగరవాసులు బయలుదేరారు. హైదరాబాద్లో నివసించే ఏపీ వాసులంతా తమ సొంత గ్రామాలకు ప్రయాణమవుతున్నారు. హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ ఓటర్లు జంట నగరాల నుంచి ఒకేసారి ఎక్కువ సంఖ్యలో ప్రజలు ఓట్లు పండుగకు వెళ్తుండటంతో రైళ్లు, బస్సులు కిటకిటలాడుతున్నాయి. కొందరు సొంత వాహనాల్లో వెళ్తుండగా మరికొందరు స్వగ్రామాలకు వెళ్లేందుకు ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులు, రైళ్లను ఎంచుకుంటున్నారు. దీంతో నగరమంతా దాదాపుగా ఖాళీ అవుతుంది. 10 రోజుల నుంచి బస్సుల్లో సీట్లన్నీ ఫుల్ అయ్యాయి. ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఒంగోలు, గుంటూరు తదితర జిల్లాల్లోకి వెళ్లే వారితో LB Nagar, Dilsukh Nagar, Kukatpally, Sagar ring road బస్టాప్లలో ప్రయాణికులకు రద్దీగా నెలకొంది. ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు వెళ్లే ప్రయాణికులతో జేబీఎస్ సందడిగా మారింది. ఏ బస్సు చూసినా సీట్లన్నీ పూర్తిగా నిండిపోయి కనిపిస్తున్నాయి. ముందస్తుగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించామని ఆర్టీసీ అధికారులు ప్రకటించారు. సొంతూళ్లకు వెళ్లే ఓటర్లతో హైదరాబాద్ నుండి విజయవాడ జాతీయ రహదారి కార్లు, బస్సులు, ఇతర వెహికల్స్తో రద్దీగా మారింది. పంతంగి, కొర్లపహాడ్ టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరుతున్నాయి. సాధారణ రోజుల్లో విజయవాడ వైపు 8 ఎగ్జిట్స్ ఉండగా ఓట్ల దృష్ట్యా దాన్ని 10కి పెంచారు. మామూలు రోజుల్లో 35,000 వాహనాలు వెళ్తుండగా ఎన్నికల వేళ అదనంగా మరో 5,000 పెరిగినట్లుగా జీఎంఆర్ అధికారులు తెలిపారు. ఆదివారం వాహనాల రాకపోకలు మరింత ఎక్కువగా ఉంటాయని అంచనా వేస్తున్నారు.
పోలింగ్లో పాల్గొనేందుకు భాగ్యనగరం నుంచి ఓటర్లు భారీగా వెళ్తుండటంతో నగరం బోసిపోయి కనిపిస్తుంది. నిత్యం ట్రాఫిక్తో కిక్కిరిసిపోయే ప్రధాన రహదారులపై వాహనాల రాకపోకలు భారీగా తగ్గాయి. వరుసగా 3 రోజులు సెలవు రావడం వల్ల కుటుంబంతో సహా స్వస్థలాలకు తరలి వెళ్లారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్, చెప్పండి.
Right, good morning Yamini. Telugu రాష్ట్రాల్లో ఎన్నికల కోలాహలం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఓటేసేందుకు సొంత ఊరుకు ప్రయాణం పట్టారు నగరవాసులు. ఏపీకి క్యూ కట్టిన భాగ్యనగర్ వాసులు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులతో తాకిడికైతే కిక్కిరిసిన రైళ్లు, బస్సులు అయితే కిక్కిరిసాయని అయితే చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా అయితే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అయితే వాహనాల రద్దీ విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. సొంతిళ్లకు వెళ్లే ప్రయాణికులతో పాటు బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నుంచే కాక తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలు ఏవైతున్నాయో ప్రధాన నగరాల్లో పనిచేస్తున్న వారంతా సొంతూర్లకు ప్రయాణం పట్టారని చెప్పుకోవచ్చు. వరుసగా నిన్న, ఈ రోజు, రేపు అంటే రేపు పోలింగ్ రోజు కాబట్టి 3 రోజులు వరుసగా సెలవులు ప్రకటించడంతో సొంతూర్లకు వెళ్లారని చెప్పుకోవచ్చు నగరవాసులు. ఎన్నికల నేపథ్యంలో వేల మంది జనం ఊరు బాట పట్టారని కూడా చెప్పుకోవచ్చు. అయితే హైదరాబాద్ లో Mahatma Gandhi bus stand, Jubilee bus stand అయితే మొత్తంగా ప్రయాణికులతో భారీ రద్దీగా మారాయని చెప్పుకోవచ్చు. సొంతూర్లకు వెళ్లే ప్రయాణికులకు బస్టాండ్ లో అయితే క్యూ కట్టారు. నిత్యం ఉండే ప్రయాణికుల కంటే రెట్టింపు ప్రయాణికులుగా మారాయని చెప్పేసి రైల్వే స్టేషన్లు కావచ్చు, జూబ్లీ బస్ స్టాండ్ కావచ్చు, ప్రయాణికులతో అయితే రద్దీగా మారాయని చెప్పుకోవచ్చు. అయితే రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఏవైతున్నాయో దీని సందర్భంగా ఆర్టీసీ సుమారుగా 2000 ప్రత్యేక బస్సులు అయితే ఏర్పాటు చేశాయని ఆర్టీసీ అయితే చెప్పడం జరిగింది. ఎంజీబీఎస్ నుండి సుమారుగా 500 బస్సులు, జేవీఎన్స్ నుండి 200 బస్సులు, ఉప్పల్ నుండి 300 బస్సులు, ఎల్బీ నగర్ నుండి 300 ప్రత్యేక బస్సులు అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. మరిన్ని నుంచి అయితే ఇవే కాకుండా ప్రైవేట్ వెహికల్స్, ట్రావెల్స్ కూడా భారీగా ఆంధ్ర ప్రాంతానికి కావచ్చు, తెలంగాణలో ఉన్న జిల్లాలో కావచ్చు భారీగా అయితే ప్రయాణికులు ప్రయాణిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా అయితే ఏపీలో ఈ నెల 13 అంటే రేపు జరగబోయే శాసనసభ మరియు లోక్సభ ఎన్నికలు ఉండడంతో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి నగరవాసులు భారీగా అయితే బయలుదేరారు. హైదరాబాద్ లో నివసించే వాసులంతా తమ సొంత గ్రామాలకు ప్రయాణిస్తున్నారు. హైదరాబాద్ లో స్థిరపడిన ఏపీ ఓటర్లు జంట నగరాల నుంచి ఒక్కసారిగా ఎక్కువ సంఖ్యలో అయితే నిన్న సుమారుగా మొన్ననే స్టార్ట్ అయింది. మొన్న నుండి పెరిగిన రద్దీ ఏదైతుందో సుమారుగా నిన్న మధ్యాహ్నం నుండి ఒకటేసారిగా అయితే ప్రయాణికులు ప్రయాణిస్తుండగా నగరంలో ఉన్న రోడ్లన్నీ ట్రాఫిక్ తో నిండిపోయాయి. ఒక్కసారిగా ఎల్బీ నగర్, రామోజీరావు ఫిల్మ్ సిటీ దాటిన తర్వాత కూడా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ప్రజలు తమ ఓట్లను వినియోగించుకోవడానికి పండగకు వెళ్లడంతో పండగకి అయితే ఎలా వెళ్తారో, సంక్రాంతి పండుగ ఎలా వెళ్తారో ఆంధ్ర ప్రాంతం వాసులు ఈ ఓట్ల పండుగ కూడా అలానే వెళ్తున్నామని చెప్పేసి ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే స్వగ్రామానికి వెళ్లే వారంతా ఆర్టీసీ మరియు ప్రైవేట్ బస్సులో కాకుండా రైల్లో కూడా ప్రయాణిస్తున్నారు. రైల్వే స్టేషన్ కూడా కిక్కిరిసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా ఆంధ్ర ప్రాంతంలో ఏదైతే ఉందో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం, ఒంగోలు, గుంటూరు తదితర జిల్లాలు, ఆంధ్ర ప్రాంతంలో ఉన్న తదితర జిల్లాలు, కడప కావచ్చు, తదితర జిల్లాలకు కూడా భారీ స్థాయిలో హైదరాబాద్ లో స్థిరపడ్డ వాసులంతా భారీ స్థాయిలో వెళ్లిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మొత్తంగా మొన్న స్టార్ట్ అయిన ట్రాఫిక్ ఏదైతుందో నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 4 టోల్ ప్లాజాలు ఉన్నాయి. పంతంగి, చిల్లకల్లు, కొర్లపాడు, బీబీ నగర్, మాడుగులపల్లి ఈ 4 టోల్ ప్లాజాలకు కూడా మొన్న స్టార్ట్ అయిన ట్రాఫిక్ జామ్ నిన్న మధ్యాహ్నం వరకు హెవీ ట్రాఫిక్ అయింది. చౌటుప్పల్ టోల్ ప్లాజా వద్ద దాదాపుగా 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. అప్పటికి టోల్ ప్లాజా సిబ్బంది అదనపు సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఫాస్టాగ్ కౌంటర్లతో పాటు ఫాస్టాగ్ స్టిక్స్ ద్వారా కూడా స్కానింగ్ చేసి వాళ్ళు పంపించే ప్రయత్నం చేశారు. అయితే చౌటుప్పల్ టోల్ ప్లాజా దగ్గర మాత్రం సుమారుగా 5 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది. కొర్లపాడు చిల్లకల్లు టోల్ ప్లాజాలో ఎప్పటికప్పుడు వాహనాల్ని మళ్లించే ప్రయత్నం చేశారు. ఫాస్టాగ్ సిబ్బంది, అదనపు సిబ్బందిని ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచినీటి సౌకర్యం కావచ్చు, టాయిలెట్ సౌకర్యం కావచ్చు, టోల్ ప్లాజా సిబ్బంది ఏర్పాటు చేశామని టోల్ ప్లాజా సిబ్బంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా రాబోయే సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో వీటికి తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి ఎక్కువ శాతంలో ఉత్సాహంగా ఉన్నారని చెప్తూ, అయితే ఒక నినాదాన్ని ఈసీ నినాదాన్ని తీసుకొచ్చింది, సేవ్ ఇండియా సేవ్ ఓట్ అనే నినాదాన్ని తీసుకొచ్చింది.
Right,
దాన్ని అనేక అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలను అన్ని నిర్వహించినాక కూడా హైదరాబాద్ వాసులు ఇంత ముందుకు ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉండేది. ఈసారి ఈసీ అవేర్నెస్ కార్యక్రమాలు బాగా నిర్వహించడంతో ఓటింగ్ శాతం పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పేసి నిపుణులు సూచించిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఆమె.
thank you.